భూమి తిరగడం వల్లే వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. ఈ భ్రమణం అస్సలు ఎప్పుడూ ఆగదు, నిరంతరం తిరుగుతూ ఉంటుంది. భూమిని ఆపే శక్తి దేనికి లేదు. వాతావరణంలోని ఏది భూమిని తిరగకుండా ఆపలేదు. భూమి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల కిందట ఏర్పడినప్పటి నుంచే తిరుగుతుంది. విశ్వంలో వివిధ గ్రహాల మధ్య ఉండే ఆకర్షణ, వికర్షణ బలాలు, చందమామ ప్రభావం, సముద్ర అలలు ఇవన్నీ భూమిని తిరిగేలా చేస్తున్నాయి. భూమి తన అక్షం మీద తిరిగినప్పుడు పగలు, రాత్రి ఏర్పడతాయి. ఒక రౌండ్ ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సున్నా ఐదు మూడు సెకండ్లలో పూర్తయింది. భూమి ఒక రోజులో సూర్యుని చుట్టూ తిరిగిన సమయంలో నలభై వేల డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు రోజుల ఆరు గంటల తొమ్మిది నిమిషాలు పడుతుందని అంటున్నారు ఖగోళ శాస్త్రవేత్తలు. ఒక నిమిషంలో భూమి ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఒకటి ఆరు కిలోమీటర్లు తిరుగుతుందని చెబుతున్నారు. భూమి గంటకు పదహారు వందల తొమ్మిది కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. సూర్యుని చుట్టూ సెకండ్కు ముప్పై కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. సృష్టి ధర్మం ప్రకారం ఆడ, మగ జీవాలు కలిసి ఒక కొత్త ప్రాణికి జన్మనిస్తాయి. కానీ కొన్ని ఆడ జంతువులు మగ జంతువుల సాయం లేకుండానే బిడ్డకు జన్మనిస్తాయన్న విషయం మీకు తెలుసా? కొండ చిలువలలో బాల్ పైథాన్ వంటి కొన్ని రకాలు సంభోగంలో పాల్గొనకుండానే కొత్త ప్రాణులకు జన్మనిస్తాయి. పార్థెనోజెనసిస్ అనే ప్రక్రియ ద్వారా పైథాన్లు అలైంగికంగా సంతానాన్ని కంటాయి. జీబ్రా షార్క్, బానెట్ హెడ్ వంటి కొన్ని షార్కులు కూడా మగతోడు అవసరం లేకుండానే జన్మనిస్తాయి. అయితే ఇది చాలా అరుదుగా జరుగుతుంది. మగ తేనెటీగలు రాణికి గుడ్లను పెట్టడంలో సహాయం చేస్తాయి. మిగతా ఆడ తేనెటీగలు బయటకు వెళ్లి తేనె తీసుకురావడమే కాక క్లోనింగ్ ప్రాసెస్ ద్వారా కొత్త ప్రాణులను పుట్టిస్తాయి. సంరక్షణ కేంద్రంలోని ఉన్న ఒక ఉప్పు నీటి ఆడ మొసలి మగ మొసలిలో కలవకుండానే గుడ్లు పెట్టి శాస్త్రవేత్తలను కూడా షాక్కి గురిచేసింది. బల్లి జాతిలో అతిపెద్దవిగా పిలువబడే ఈ కోమోడో డ్రాగన్లు కూడా పార్థెనోజెనసిస్ ప్రక్రియ ద్వారా అలైంగికంగా పిల్లలను కంటాయి. పిరమిడ్లు భూభాగంపై నిర్మించారని మనకి తెలుసు. కానీ సముద్రంలో కూడా ఓ పిరమిడ్ వంటి నిర్మాణం ఉందని తెలుసా? నైన్టీన్ ఎయిటీ సెవెన్లో కియాచిరో అరటాకి అనే డివైన్ దీన్ని కనిపెట్టారు. అయితే ఇది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ప్రారంభమైన కాలంలో భూమిపై నుంచి సముద్రంలోకి ఆహ్వానిస్తున్నట్లు కనిపించే ఈ భారీ నిర్మాణం సముద్ర మట్టానికి ఇరవై ఐదు మీటర్ల లోతున్న యాభై మీటర్ల పొడవు, ఇరవై మీటర్ల వెడల్పుతో ఉంది. దీన్ని పరిశీలించిన కొంతమంది పదివేల సంవత్సరాల కన్నా ప్రాచీనమైనదని భావిస్తున్నారు. అయితే దీన్ని మనుషులే నిర్మించారని కొందరు వాదిస్తుంటే, కాదు ఇది సహజ సిద్ధంగా ఏర్పడిందని మరికొందరు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ నిర్మాణాన్ని ఎక్కేందుకున్న మెట్లు మాత్రం అచ్చం మనుషులు నిర్మించినట్లే ఉన్నాయి. కొంతమంది నాకు మనుషులే లేని ప్రాంతానికి వెళ్ళి హాయిగా బ్రతకాలనుందని చెబుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం బ్రిటిష్ వైల్డ్ లైఫ్ గ్రూప్లో ఓ ఉద్యోగం ఉంది. ప్రపంచంలోనే అత్యంత మారుమూల ద్వీపమైన గాఫ్ ఐలాండ్లో పనిచేసేందుకు ఫీల్డ్ ఆఫీసర్ కావాలట. అయితే అక్కడ ఏడుగురు మనుషులు, ఎనభై లక్షల పక్షులే ఉంటాయి. అక్కడ చేయాల్సిన పని పక్షులను ట్రాపింగ్ చేస్తూ ఉండటమే. అక్కడ ఉండేందుకు ఇల్లు, ఇంటర్నెట్ సౌకర్యం ఇచ్చి ఏడాది ఇరవై ఐదు లక్షల జీతంతో పాటు ఇరవై ఆరు రోజులు సెలవులు ఇస్తారట. కానీ అక్కడ వాతావరణం సాధారణంగా ఉండదు. ఎక్కువగా వర్షాలు పడుతుంటాయి. అదీ కాక అక్కడ ఏమీ పండించకూడదు. కావాల్సిన ఆహారం అంతా సంవత్సరానికి ఒకసారి షిప్లో వస్తుంది.
భూమికుండే ఇతర జీవులతో పోల్చితే ఆడ ఆక్టోపస్ జీవితం వింతైనది. అన్ని జీవులకు అమ్మతనం మరో జన్మ అయితే వీటికి మాత్రం అదే ఆఖరి శ్వాస. ఇలా ఎందుకు జరుగుతుందో అసలు కారణాలు కనిపెట్టారు శాస్త్రవేత్తలు. ఆడ ఆక్టోపస్లు వింతైన విషాదకరమైన జీవిత చక్రాన్ని కలిగి ఉంటాయి. సాధారణంగా ఇవి గుడ్లు పెట్టిన తర్వాత తినడం పూర్తిగా మానేస్తాయి. పిల్లల్ని పొదిగే ముందే చనిపోతాయి. గుడ్లకు తగినంత ఆక్సిజన్ అందేలా చూసుకోవడానికి పూర్తిగా తమను తాము అంకితం చేసుకుంటాయి. గుడ్లను పెట్టిన తర్వాత వాటిని జాగ్రత్తగా చూసుకోవడం మాత్రమే ప్రతి ఆడ ఆక్టోపస్ తమ జీవితంలో చేసే చివరి పని కావడం విషాదకరం. ఎంత హెవీ ట్రాఫిక్ అయినా కొన్ని గంటల్లో లేదా రోజుల్లో క్లియర్ అవుతుంది. కానీ ఒక ట్రాఫిక్ క్లియర్ అవడానికి ఎనిమిదేళ్లు పట్టిందంటే నమ్ముతారా? నమ్మాల్సిందే. ఆ ట్రాఫిక్ కూడా రోడ్డు పైనో గాల్లోనో కాదు, సముద్రం పైన. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఇజ్రాయెల్ ఈజిప్టుపై దాడి చేయడంతో ఈజిప్టు అధీనంలో ఉన్న సువాజ్ కాలువను మూసివేసి దానిలో ల్యాండ్ మైన్స్ పెట్టింది. దీంతో అప్పటికే సువాజ్ కాలువలో ఉన్న పదిహేను కార్గో షిప్లు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. యుద్ధం తర్వాత తిరిగి ఆ షిప్లు కదిలేందుకు ఎనిమిదేళ్లు సమయం పట్టింది. ఈ ఎనిమిదేళ్లు షిప్లో ఉన్న ప్రయాణికులు ఒకే కుటుంబంలో కలిసిపోయి తమది ప్రత్యేక దేశం అన్నట్లుగా జీవించారు. ఈ ఎనిమిదేళ్లలో షిప్లోనే ప్రార్థనా మందిరాలు, సినిమా థియేటర్లు, ప్లే గ్రౌండ్లు ఏర్పాటు చేసుకున్నారు. వారికంటూ ఓ ప్రత్యేకమైన ఒలింపిక్స్ను కూడా నిర్వహించుకున్నారు. దానికి గ్రేట్ బిటర్ లేక్ ఒలింపిక్స్ అని పేరు పెట్టుకున్నారు.